నదీ జల హక్కుల విషయంలో BRS పార్టీ Telangana కు చేసిన ద్రోహం మరోసారి బయటపడింది. రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన BRS ప్రభుత్వం ఏపీ చేపట్టిన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ప్రోత్సహించింది. తమ హయాంలోనే రాయలసీమ లిఫ్ట్ పనులు వేగంగా జరిగాయని ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ వ్యాఖ్యానించడంతో KCR నాటకం మరోసారి బయటపడింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు Telangana లో BRS అధికారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏపీలో వైసీపీ అధికారంలో ఉంది. వైఎస్ జగన్ కు KCR కు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న విషయం తెలిసిందే. తమ స్నేహం కోసం వైఎస్ జగన్ ప్రభుత్వానికి అండగా నిలిచి రాయలసీమ లిఫ్ట్ పనులు వేగంగా జరిగేలా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు KCR. అంతేకాదు, ఉభయ రాష్ట్రాల సంయుక్త నిర్వహణలో డ్యాం ఉన్న KCR నిర్లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం అధిక నీటిని వాడుకున్న సంఘటనలు ఉన్నాయి. అంటే ఓవైపు రాష్ట్ర రైతాంగానికి నష్టం వస్తున్నా రాజకీయ లబ్ధి కోసం జగన్తో చేతులు కలిపి రాష్ట్రానికి ద్రోహం చేశారు KCR.
మేము నేను మీకు యాద ఉంటుంది, మీరే రాసిన పేపర్లలో ఆ రాష్ట్రం అంతా పిలిచి భోజనం పెట్టి కూర్చోబెట్టి, బేసిన్లు లేవు, భేషజాలు లేవు, బ్రహ్మాండంగా నీళ్లు వాడుకోండి, మేము వాడుకుంటాం, మీరు వాడుకోండి, ఇరు రాష్ట్రాలకు సరిపోను ఇంకో వెయ్యి టీఎంసీలు ఎక్కువ ఉన్నాయి, పిచ్చి కొట్లాటలు బంద్ చేయండి అని చెప్పిండు.
ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏపీ ప్రభుత్వం కృష్ణా గోదావరి నదులపై నిర్మిస్తున్న ప్రాజెక్టులపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. బనకచర్లతో పాటు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను కూడా నిలిపివేయాలని కేంద్ర జలసంఘానికి లేఖలు రాసింది. రేవంత్ సర్కార్ పోరాటంతో బనకచర్ల, రాయలసీమ లిఫ్ట్లకు బ్రేక్ పడింది. వాస్తవ పరిస్థితులు ఇలా ఉంటే ఇటీవల రేవంత్ సర్కార్ని కార్నర్ చేయబోయిన BRS అసత్య ప్రచారాన్ని మొదలుపెట్టింది. అయితే ఇప్పుడు స్వయంగా ఏపీకి జరుగుతున్న నష్టాన్ని జగన్ వివరిస్తూ అసలు నిజాలు బయటపెట్టడంతో KCR హయాంలో Telangana కు చేసిన ద్రోహం మరోసారి వెలుగు చూసింది.